Hello friends, super star Krishna గారు లిటిల్ స్టార్ మహేష్ బాబు గారితో కలిసి నటించిన గూఢచారి117 సినిమా గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. గూఢచారి117 సినిమా ఖచ్చితంగా గూఢచారి116 వచ్చిన 23 ఏళ్లకు వచ్చింది. అప్పట్లో ఒక ఆంధ్ర జేమ్స్ బాండ్ని పరిచయం చేసిన ఆ గూఢచారి116 ఇప్పుడు 1989 ఏప్రిల్ 21న తెలుగు తెరకి ఒక మరో ప్రిన్స్ని మరోసారి పరిచయం చేసింది. కోడిరామకృష్ణ గారి పోరాటం సినిమాతో 84లోనే ఒక సంచలన నటుడి ఆవిర్భావానికి బీజాలు వేస్తే, ఇది వాటిని మరింత ముందుకు తీసుకుపోయే క్రమంలో స్థానాన్ని స్థిరపరిచింది మహేష్ బాబుకి అని చెప్పవచ్చు. ముగ్గురు కొడుకుల్లో అప్పటికే మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. ఈ సినిమాతో డ్యాన్సుల పరంగా అద్భుతంగా నర్తించారు, నటించారు. రాయపాటి సాంబశివరావు గారు నిర్మించినటువంటి ఈ సినిమా హైదరాబాద్ దీపక్లో 34 రోజులు ఆడింది డైరెక్ట్గా. ఆ తర్వాత షిఫ్టుల మీద 50 డేస్ సినిమాగా 1989లో కృష్ణ గారికి గూండారాజ్యం, మంచి కుటుంబం సినిమాల సక్సెస్ తర్వాత లభించిన మూడవ సక్సెస్ అన్నమాట ఇది. కృష్ణ భానుప్రియ జంటగా నటించారు. ఇందులో భానుప్రియ డ్యూయల్ రోల్, అంటే కేఎస్ఆర్ దాస్ గారి సినిమాల్లో ఎలాగైతే ఒక డ్యూయల్ రోల్ ఉంటుందో అట్లానే కోడిరామకృష్ణ గారు ఈ సినిమాలో అదే ఫార్ములా అవలంబించారు. ఒక రకంగా ఈ సినిమా సెట్ల మీద కేఎస్ఆర్ దాస్ గారు రావటం కూడా జరిగింది. అప్పట్లో కోడిరామకృష్ణ గారిని పక్కన పెట్టేసి ఆయన దర్శకత్వం వహించారని టాక్ కూడా అప్పట్లో నేను చదవటం జరిగింది. సూపర్ స్టార్ కృష్ణ గారి ఇమేజ్కి ఏమాత్రం తగ్గని పాటలు, ఫైట్లు, యాక్షన్, రొమాన్స్, అనేక మసాలాల మేళవింపు ఈ సినిమా. చిత్ర కథ విషయానికి వస్తే సూపర్ స్టార్ కృష్ణ గారు చంద్రకాంత్, ఏజెంట్ చంద్రకాంత్గా నటించారు. ఆ గోపికి వారసుడిగా మన ఇన్స్పెక్టర్ ఐజీ భార్గవగా మురళీమోహన్ గారి చేత ఈ పలుకులు పలికిస్తారు. మీ తండ్రి అయిన ఏజెంట్ గోపి ఈ దేశానికి చేసిన సేవలు అందరికీ గుర్తున్నాయి, అలానే మీరు కూడా మీ తండ్రికి తగిన తనయుడిగా పేరు తెచ్చుకున్నారు అంటూ, అంటే ఒక రకంగా సీక్వెల్ సినిమాలాగా కూడా మనం భావించవచ్చు. కథ విషయానికి వస్తే ఇందాక మనం చెప్తూ మరచిపోయింది, ఆపినది ఏమిటంటే, సైంటిస్టులు ఒక పెద్ద ప్రయోగానికి, అదే దేశానికి ఉపయోగపడే ప్రయోగాలు చేయటం, వాటిని విదేశాలకు సంబంధించిన వ్యక్తులు హైజాక్ చేసి తమ దేశాలకు తీసుకువెళ్ళి, లేదంటే భారతదేశాన్ని తమ గుప్పిట్లో ఉంచుకోవాలని ప్రయత్నించడం కథాంశం. ఈ స్పై సినిమాలన్నింటిలోనూ ఏ దేశాల్లో తీస్తే ఆ దేశాల్లో కథ అలానే ఉంటుంది.
ఇక విలన్గా చలసాని కృష్ణారావు గారు నటించారు. కోడిరామకృష్ణ గారు పరిచయం చేసిన నటుడే ఈయన. అయితే ఇందులో కనుబొమ్మలు తీసేసి వికృతంగా ఆ భారీ ఆకారానికి తగ్గట్టుగా చాలా చక్కగా అమరారు. మరో విలన్ ఆహుతి ప్రసాద్, ఈయన కూడా కోడిరామకృష్ణ గారు పరిచయం చేసిన వ్యక్తే. భానుప్రియ గారికి టైటిల్ కార్డ్స్లోనే విశాల నేత్రి అనబడుతుంది. దానికి తగ్గట్లుగానే ఆమె డ్యూయల్ రోల్లోని ఒక ఝాన్సీ అనే క్యారెక్టర్కి అలాంటి కాంటాక్ట్ లెన్సులు పెట్టి అద్భుతంగా చేశారు ఆ పాత్రను ఆమె. అటు ఆవేశం, రౌద్రం ఈ రెండు రసాలని ఆవిడ చక్కగా పలికించారు. ఒక స్వీట్ ఫ్యాక్టరీ యజమాని అయినటువంటి ఆహుతి ప్రసాద్ ఈ గాంధీ శానిటోరియం నుంచి దేశానికి ఉపయోగపడే ఒక ప్రయోగం చేయాలని, ఆ శాటిలైట్ తయారు చేయాలనుకునే సైంటిస్ట్ని అపహరించడంతో కథ మొదలవుతుంది. వారిని ఎవరు తీసుకువెళ్లారు అనేది ఒక ఇన్స్పెక్టర్ కనిపెడతారు. ఆ ఇన్స్పెక్టర్ని మర్డర్ చేయడంతో ఆ మర్డర్ చేసిన తాలూకు తీవ్రత, ఈ సైంటిస్టుల అపహరణకు సంబంధించిన కేసును కృష్ణ గారికి అందించడం జరుగుతుంది. కృష్ణ గారు అండర్ కవర్ కాపుగా, స్పైగా, ఒక మెజిషియన్గా కనిపిస్తారు. అయితే ఈ సినిమాలో నాకు బాగా నచ్చింది ఆ స్టైలిష్ టేకింగ్ అనమాట. కృష్ణ గారు ఒక white colour coat, cream colour, లోపల రెడ్ కలర్ షర్టు ధరించి మురళీమోహన్ గారితో మాట్లాడే సన్నివేశాలు, అలానే ఆ షార్ట్ మూవింగ్, కెమెరా ప్యాన్ అయ్యే విధానం అద్భుతంగా ఉంటుంది. తాను ఛార్జ్ తీసుకోవటమే కాకుండా ఆ సైంటిస్టులు ఎక్కడున్నారో ఏమిటో తనకు తెలిసిపోయిందంటూ కావాలని చెప్పడం, ఆ చెప్పిన తాలూకు ఫైల్ని ఒక దొంగ పోలీస్ ఆఫీసర్ ఫోటోలు తీస్తుంటే వచ్చి అతను వెనగ్గా పట్టుకుంటారు. ఆ క్రమంలో అతను జారి పడిపోతారు పైనుంచి దూకి. అక్కడ కృష్ణ గారు, మురళీమోహన్ గారు పైనుంచి కిందకు చూస్తున్నట్టుగా ఒక షాట్ ఉంటుంది. ఆ షాట్లో వెనక ఆకాశం చాలా బ్లూ కలర్లో ఉంటుంది. నాకు ఫస్ట్ సినిమా, ఆ సినిమా చూసినప్పటి నుంచి కూడా ఆ షాట్ అలా కళ్ళల్లో మెదులుతూనే ఉంది. మీకు ఆ ఫోటోలు కూడా ఇక్కడ చూడవచ్చు. దీని తర్వాత ఈ సైంటిస్టులకు సంబంధించి వారు ఊటీలో బంధించబడ్డారు అనే విషయాన్ని కృష్ణ గారు ఆచూకీ తెలుసుకొని అదే విషయాన్ని మురళీమోహన్ గారికి చెప్పి అక్కడికి పయనమవుతారు. అక్కడ శాంతి అనే ఒక భానుప్రియ క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది, తమిళ క్యారెక్టర్. ఈ తమిళ అమ్మాయి కృష్ణ గారితోనే ఉంటూ తన అక్క అయిన ఝాన్సీని, కవల అక్క అయినటువంటి ఝాన్సీని కాపాడుకోవాలనుకుంటుంది. ఆమె టెర్రరిస్ట్గా మారింది, ఏమేమో సాత్వికంగా బతుకుతూ ఉంటుంది. అక్కడ ప్యారలల్గా మన మహేష్ బాబు గారు ఎంట్రీ ఇస్తారు, ఊటీకి వచ్చే వారందరికీ గైడ్ చేస్తూ. అదే సందర్భంలో ఒక పాట, భవిష్యత్తుకు సూచికగా ఒక పాట ఉంటుంది అందులో. ఇప్పుడేమో ఇంతవాణ్ణి, రేపు అవుతా నీ అంతవాణ్ణి అని. ఆ లైన్ వినగానే థియేటర్లో ఆ ఫ్యాన్స్ దద్దరిల్లారు.
అద్దరిపోయేటట్లు చప్పట్ల వర్షం కురిపించారు. మన ఫ్యాన్స్ అందరికీ బాగా గుర్తు ఆ సన్నివేశం. ఒక పాట రాయటమే కాదు, ఆ రాతకు తగినట్టుగా నిజంగానే మహేష్ బాబు ఒక టాప్ స్టార్ అవ్వడం అనేది భవిష్యవాణి పలికించడం అంటారు. ముందే రాసి పెట్టారు కృష్ణ గారు మహేష్ బాబు కెరీర్ని అనడంలో సందేహమే లేదు. దానికి తగ్గట్టే ఆయన కెరీరు తన కెరీర్కి తగ్గట్టుగా మలుచుకుంటూ వచ్చారు మహేష్ బాబు గారు. అలా మహేష్ బాబు గారు గైడ్గా ఉంటే అతని సంరక్షకులుగా గిరిబాబు, గొల్లపూడి మారుతీరావు కనిపిస్తారు. అక్కడ మన మహేష్ బాబు గారు ఎప్పుడూ ఒక డైలాగ్స్ చెప్తూ ఉంటారు. అవి ఏమిటయ్యా అంటే, మా అమ్మ ఎప్పుడూ చెప్తుంది, పెద్దవాళ్ళు అయ్యే వాళ్ళకి మనం సాయం చేస్తే మనం కూడా పెద్దవాళ్ళు అవుతామని అంటూ బోర్డు మీద 3-4 నీతి వాక్యాలు రాసుకొని వాటిని అనుసరిస్తూ ఉంటారు మహేష్ బాబు గారు. అలా కృష్ణ గారికి పరిచయం అయితే కృష్ణ గారు ఆ ఊటీలోని ఎస్టేట్సు, ఆ టీ గార్డెన్సు అటువైపు అన్నీ తిరుగుతూ ఈ కిడ్నాపర్స్ ఆచూకీ, ఈ దేశద్రోహుల ఆచూకీ కోసం మైక్రోఫోన్స్ అమర్చడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఆయన ఐడి కార్డు ఒకటి పడిపోతుంది. ఆ ఐడి కార్డు మహేష్ బాబు గారు చూస్తారు. ఆ మహేష్ బాబు నన్ను చిన్న ఏజెంట్గా చేర్చుకోండి, మీకు శిష్యుడిగా చేర్చుకోండి అంటూ తిరుగుతూ ఉంటారు. నీకు ఇంకా చాలా భవిష్యత్తు ఉంది చిన్న, నువ్వు ఇలాంటి ప్రాణ హాని ఉన్న ప్రదేశాలకు రావటం, నాతో తిరగటం అంత మంచిది కాదు అని కృష్ణ గారు వారిస్తూ ఉంటారు. ఇక ఈ మధ్యలోనే మనకి పూతోటల పువ్విరుకు అంటూ ఒక తమిళ తెలుగు సాంగ్ని కృష్ణ గారు భానుప్రియ గారు డ్యూయట్ పాడతారు. అందులో కృష్ణ గారు లుంగీ కట్టుకొని దంచుతున్నట్టు వేసే డ్యాన్స్ కూడా అప్పట్లో ప్రేక్షకుల్ని బాగా అలరించింది. ఇలా సాగుతూ ఉండగానే ఈ సైంటిస్టులందరి చేత తాను అనుకున్నట్లుగా శాటిలైట్ని తయారు చేసి ఆ శాటిలైట్ ప్రయోగం ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని నగరాలను తన గుప్పిట్లో పెట్టుకోవాలి అన్న సుప్రీం కమాండర్ చలసాని శ్రీనివాసరావు, చలసాని ప్రసాదరావు ఆజ్ఞల్ని పాటిస్తూ ఉంటారు వినోద్ అనబడే ఆహుతి ప్రసాద్, అలానే మన భానుప్రియ గ్యాంగ్. వారిని పట్టుకోవడానికి కృష్ణ గారు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో సక్సెస్ అవుతారు కూడా. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, కృష్ణ గారికి వాడిన కాస్ట్యూమ్స్ కానీ, ఆయన స్టైలిష్ వాకింగ్ కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకు అంటే ఆ వయసులో ఒక స్పై క్యారెక్టర్లో చేయటమే ఒక ఎత్తు అయితే, మనకు అంత టెక్నాలజీ లేని రోజుల్లో కూడా ఆ టెక్నాలజీకి తగిన టెర్మినాలజీ అంతా ఈ సినిమాలో వాడటం మనం చూస్తూ ఉంటాం. కంప్యూటరైజ్డ్ టెక్నాలజీని వాడుతున్నట్టు టెర్రరిస్టులు నాకు, దేశద్రోహులు వాడుతున్నట్టు నాకు సమాచారం ఉంది అని కృష్ణ గారు చెప్తూ ఉండటం మనం ఈ సినిమాలో గమనించవచ్చు.
అలానే కృష్ణ గారు ఈ సైంటిస్టులు ఉన్నటువంటి ప్లేస్ను చూస్తారు, అక్కడికి వెళ్తారు. అయితే ఇక్కడ భానుప్రియ గారు కృష్ణ గారిని బంధిస్తారు. వాస్తవానికి సినిమా ఇక్కడితో అయిపోవాలి, కానీ అక్కడ కూడా ఒక పొడిగింపు తగ్గుతుంది. కృష్ణ గారిని బంధించిన తర్వాత మనం కృష్ణ గారు ఈ రెండో భానుప్రియని శృంగారపరంగా రెచ్చగొడతారు. రకరకాల మాటలు మాట్లాడి, నేను రేపు చనిపోతున్నందుకు నాకు బాధ లేదు అన్నట్టు మాటలంటే గుర్తొచ్చింది. మాటలు సత్యానంద్ గారు రాశారు. రేపు చనిపోతున్నందుకు నాకు బాధ లేదు, కానీ ఈ క్షణం నన్ను నీతో కలిసిపోవాలని ఉంది, ప్లీజ్ నా కోరిక తీర్చు అన్నట్లుగా కొన్ని డైలాగులు ఉంటాయి. అప్పట్లో నేను చాలా చిన్న పిల్లవాడిని, నాకు చాలా ఇబ్బందిగా అనిపించేది. కానీ ఆ కథ పరంగా చూస్తే ఒక స్పై క్యారెక్టర్ ఎలా అయితే బిహేవ్ చేస్తుందో, Hollywood spy character James Bond, అదేవిధంగా మన దాన్ని ఆధునీకరించారు, ఆంధ్రీకరించారు అనుకోవచ్చు మనకి తెలుగు పరంగా. భానుప్రియ గారిని అలా కవ్వించి తన పని తాను చేసుకుపోతారు కృష్ణ గారు, ఆమెను లోపల బంధించి సైంటిస్టులతో. అక్కడ ఒకే ఒక సీను భానుప్రియ గారు ఆవేశంతో రొప్పుతూ రోగుతూ అని మన నవల్లో చదువుతుంటాం, అట్లా పెద్దగా నో అని అరిచేసి ఝాన్సీని చీట్ చేశారు అతను, వాడిని నేను వదలను, గెలవనేను అంటూ ఆవేశపడుతుంటే కూల్ డౌన్ బేబే, కూల్ డౌన్ అంటూ మన సాయి భాస్కర్ గారి గొంతులో చలసాని ప్రసాదరావు, చలసాని కృష్ణారావు మాట్లాడతారు. అక్కడ ఇక క్లైమాక్స్ అనమాట. మనకి స్పై సినిమాల క్లైమాక్స్లన్నీ దాదాపుగా ఈ ఎయిర్పోర్ట్లోనే జరుగుతూ ఉంటాయి. ఈ ఎయిర్పోర్ట్లో ఒంటి నిండా బాంబులు పెట్టుకున్నటువంటి సుప్రీం కమాండర్ వచ్చేసి ముందు హైజాక్ చేస్తారు ఫ్లైట్ని. ఆ హైజాక్ చేసిన ఫ్లైట్ని కృష్ణ గారు, సైంటిస్టులు, సిఎస్ రావు గారు, మనకి చక్రపాణి గారు అతిథి నటులుగా కనిపిస్తారు, అనూష కానీ సుప్రజ కానీ. ఈ ఫ్లైట్ టేకింగ్ ముందు కాక్పిట్లోని పైలట్, కో పైలట్ ఏం మాట్లాడుకుంటారో కూడా మనకి చూపిస్తారు. అలా హైజాక్ చేయబడిన ఫ్లైట్లోంచి కృష్ణ గారు ఎలా ఈ బందీ ఉన్న వాళ్ళందరినీ కాపాడారు అనేది ఒక ఆసక్తికరమైన అంశం అయితే, ఆ తర్వాత ఈ సుప్రీం కమాండర్ తన ఒంటి చుట్టూ బెల్ట్ బాంబులు కట్టుకొని ఎంట్రీ ఇస్తాడు. దీనికి ముందే మహేష్ బాబు గారు ఒక మాట అంటారు, ఈ సైంటిస్టులను ఎక్కడ దాచిపెట్టి ఉన్నారో నాకు చెప్పు చిన్న అంటే, నేను చెప్పను, ఏ రోజుకైనా నేను పెద్దవాడిని కావాలంటే నేను నా ఒంటి చుట్టూ బాంబులు కట్టేయండి, నేను వెళ్ళి నన్ను పేల్చుకొని చనిపోతాను అంటారు. మనం 91లో రాజీవ్ గాంధీ గారిని చంపింది ఇలాంటి మానవ బాంబే అనేది నాకు ఈ సినిమా మళ్ళీ ఇప్పుడు చూస్తుండగా అనిపించింది. కోఇన్సిడెన్స్ అనుకోవాలన్నమాట. అట్లానే మహేష్ బాబు ఎప్పుడైతే ఈ యొక్క విలన్ల స్థావరాన్ని చూసి వస్తాడో అక్కడ అతన్ని చంపాలని చెప్పేసి ఈ ఝాన్సీ అనబడు పెద్ద భానుప్రియ చిన్న భానుప్రియ వేషంలో వస్తుంది అతన్ని చంపడానికి. దాదాపుగా చంపే సమయంలో గిరిబాబు, మన గొల్లపూడి గారు ఇద్దరు వచ్చేసి ఆమెని కంగారు పెడతారు. అక్కడ ఒక్క చిన్న లూప్ హోల్ కథలో ఝాన్సీ అనే ఈ భానుప్రియ క్యారెక్టర్ ఎవ్వరు ఎదురుగా ఉన్నా లెక్క చేయకుండా don't care అనే మనస్తత్వం, తాను అనుకున్నది చేసి వచ్చి తీరే మనస్తత్వం. అట్లాంటిది గొల్లపూడి గిరిబాబు లాంటి లింగులిటిగుగాళ్ళని కూడా చూసి ఏమీ చేయకుండా వచ్చేసింది అంటే అక్కడ కథని ఎక్స్టెండ్ చేయడానికి డైరెక్టర్ స్వేచ్ఛ తీసుకున్నాడు అనుకోవాలి మనం. ఇలా ఇక క్లైమాక్స్ విషయానికి వస్తే కృష్ణ గారు, మహేష్ బాబు గారు, ఇక్కడ ఈ మహేష్ బాబు గారు తన ఫైటింగ్ స్కిల్స్ అంతా కూడా ఈ క్లైమాక్స్లో చూపిస్తారు. మనకు ఆయన డైవ్ కొట్టి ఫైట్ చేసే సన్నివేశాలు, అట్లానే రౌడీల మీద ఒకళ్ళ మీదకి ఒకళ్ళకి పంచులిస్తూ లంఘించే కుప్పించే సన్నివేశాలు కూడా ప్రేక్షకుల చేత చప్పట్లు కొట్టించాయి. ఇది రాబోయే భవిష్యత్తులో మహేష్ బాబు గారు చేసే ఫైట్లకి ఇవి నాంది వాక్యం పలికాయంటంలో సందేహమే లేదు. కృష్ణ గారు ఈ ఆహుతి ప్రసాద్, చలసాని ఇద్దరు పెద్ద ట్యాంకర్లో ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉండగా ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి వారి కోసం సిద్ధంగా ఉన్న ఫ్లైట్ కోసం వెనక వెంబడించిన కృష్ణ గారు వారిద్దరిని పట్టుకొని మురళీమోహన్ పోలీస్ ఆఫీసర్లకి అప్పగించడంతో కథ ముగుస్తుంది. ఇది గూఢచారి117కి సంబంధించిన సినిమా విశేషాలు కాగా, సిహెచ్ గాంధీ, డి మురళి ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. చాలా మంచి సక్సెస్ సాధించింది. స్పై సినిమాలు దాదాపుగా ఆగిపోయాయి తెలుగులో అన్న తరుణంలో తీసిన సినిమా. దీనికి ముందు కృష్ణ మన పాతకాలంలో గూఢచారి అంటూ మన అడవిశేషు ఒక సినిమా తీశాడు, కానీ అది చక్కగా ఉంటుంది. వీటన్నిటికీ ఎవరయ్యా ఇన్స్పిరేషన్ అంటే none other than mister 116 అంతే, మన సూపర్ స్టార్. టైటిల్స్ పడేటప్పుడు కూడా కృష్ణ గారు ఆ వైట్ హుందా అయిన సూట్లో వచ్చేసి జేమ్స్ బాండ్ టైప్లో పిస్టల్ పేల్చే సన్నివేశం టైటిల్స్లోనే అదరగొట్టేస్తుంది. ఈ సందర్భంగానే నాకు ఈ సినిమాకి కో డైరెక్టర్గా పనిచేసినటువంటి శివనాగేశ్వరరావు గారు చెప్పినటువంటి యూట్యూబ్లో చెప్పినటువంటి జ్ఞాపకం ఒకటి మీతో పంచుకోవాలి. దేవి ప్రసాద్ గారు కూడా దీనికి కో డైరెక్టర్ పనిచేశారు. ఈ సినిమాలో వైట్ కోటు ఏదైతే ఉందో అది ఎప్పటికప్పుడు ఉతికి తీసుకొస్తూ ఉండాలి. ఆ ఒక్క సన్నివేశం కోసమే కాదు, దేనికోసమైనా. అయితే కంటిన్యూటీ కోసం అని చెప్పేసి కొన్ని సీన్లు మిగిలిపోతే కృష్ణ గారు ఇక ఫ్లైట్లో హైదరాబాద్ వస్తుండటంతో ఇంకొక సీన్ మిగిలిపోయింది తీయాలి అని అడిగారట.
కానీ ఇప్పుడు అయితే ఎలా, ముందు సరే సరే ముందు తీసురండి చేస్తానన్నారట. తర్వాత ఆ సూటును చూపిస్తే కంపు కొడుతూ ఉందట. దాన్ని చూసి మాకే ఇబ్బందిగా అనిపించింది. అలాంటిది కృష్ణ గారు ఎలా చేస్తారని భయపడుతూనే అడిగాం. దానికి ఆయన ముందు చిరాకు పడ్డారు, కానీ తర్వాత పర్లేదులేవయ్యా తీసురా అని చెప్పేసి దాంతోనే షూట్ చేశారట. నాకు ఆ సన్నివేశం గురించి శివనాగేశ్వరరావు గారు చెప్తుంటే గ్రేట్ అనిపించింది. నిజమే, మరి వాళ్ళ ప్రొఫెషనలిజం అంటే అది. తన వల్ల ఆ కంటిన్యూటీ షాట్ ఒక్కటి తీయకపోతే ప్రొడ్యూసర్ నష్టపోతారు, మళ్ళీ ఆ షాట్ కోసమని అన్ని రోజుల తర్వాత అంటే వడ్డీ ఈ ఫైనాన్స్ కోసం తీసుకొచ్చినటువంటి డబ్బుల మీద వడ్డీ పెరిగిపోతుంది, ప్రొడ్యూసర్ మీద భారం పడుతుంది అనే ఒక ఆలోచనతో కృష్ణ గారు చేసిన ఆ చిన్న సాయం ఎంతో ఎనలేనిది అనేది నా అభిప్రాయం. Thanks for watching this video. Bye.